ఇప్పటికప్పుడు 3 ప్యాకెట్లు బ్లడ్ ఎవరిస్తారా?
అరే ఓ పని చేద్దాం, సిటీ కేబుల్ స్క్రోలింగ్ ఇద్దాం, ఎవరన్నా రావచ్చు.
ఓకేరా, ఇద్దాం. నేనండి బ్లడ్ కావాల్సి వచ్చింది. ఈ నెంబర్కి ఇచ్చేయమంటారా? అక్కడికి వచ్చేస్తాం కదండి. సరేనండి, ఇప్పుడే వేస్తానండి.
ఏంట్రా బ్లడ్ గురించా? ఎవరు?
అవునరా, మనం కేబుల్లో ఇచ్చాం కదా, చూసి ఆ బ్లడ్ బ్యాంక్ వాళ్ళంట అమౌంట్ కాకపోతే ఇప్పుడే వేసేయమంటున్నారు. వేస్తే మనం అక్కడికి వెళ్ళంగానే అరేంజ్ చేసి వస్తారంట. వేసేస్తున్నారా? వేస్తారా, వెళ్దాం.
సరే.
ఇందాకడ 3 యూనిట్ బ్లడ్ కావాలని చెప్పాను చూడండి సార్, అమౌంట్ వేసింది మీరే సార్.
ఏంటి డబ్బులా? మాకెవరూ ఫోన్ చేయలేదు, మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోం, మేము ఎలాంటివి చెయ్యం.
మీరు డబ్బులు ఏమంటేనే వేసాం కదా సార్.
మిమ్మల్ని ఎవడో మోసం చేసాడండి.
ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నారు? ఏంటి దిగాలనుకున్నారు?
రే మనోడికి బ్లడ్ కావాల్సి వచ్చిందిరా, ఎవరో మోసం చేశాడు పాపం.
బెట్ట బావాడు ఉన్నాడుగా.
బ్లడ్ గురించి మోసపోయారా మీరు? పదండి, మన పట్టాభి రెడ్ క్రాస్కి వెళ్దాం, అక్కడ వాళ్ళతో మాట్లాడి బ్లడ్ ఇప్పిస్తాం మీకు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
మా వాడు నా ఫ్రెండ్ సార్, వాళ్ళ ఫ్రెండ్ అని బ్లడ్ కావాలని చెప్పి మన సెకండ్ ఇయర్లో స్టోరింగ్ ఇచ్చాను. ఆ స్టోరింగ్ ఇస్తాం వల్ల ఎవరో ఫోన్ చేసి బ్లడ్ ఇస్తామని చెప్పి డబ్బులు తీసుకుని మోసపోయాడు సార్. ఆయన మీ దగ్గరికి తీసుకొస్తాం జరిగింది సార్. సార్ మన రెడ్ క్రాస్ సంస్థ గురించి చెప్పి వీళ్ళని ఇక్కడ తీసుకొస్తాం జరిగింది సార్. వీళ్ళకి బ్లడ్ అవుట్ కూడా కావాలి సార్.
ఓకే సారీ అబ్బా, మాకు కూడా ఎందుకంటే ఇట్లాంటి మోసపోయిన వాడు మా దగ్గర కూడా కొంతమంది రావడం జరిగింది. మీకు ఎప్పుడన్నా బ్లడ్ కావాలంటే ఎక్కడైనా సరే అధీకృతమైన బ్లడ్ బ్యాంక్ వెళ్ళినా తప్పితే ఎవరిని పడితే వాళ్ళని సంప్రదించొద్దు. రక్తదాత అనేవాడు ఎప్పుడు కూడా ఫ్రీగా దానం చేయడం కోసం వస్తాడు తప్పితే డబ్బుల కోసం మాత్రం రారని గమనించండి. మీకు బ్లడ్ ఎప్పుడు కావాల్సి వచ్చినా మనకి దేశ ప్రపంచవ్యాప్తంగా సేవా సంస్థలు రెడ్ క్రాస్ సంస్థ బ్లడ్ బ్యాంక్స్ ఉన్నాయి. ముఖ్యంగా మన మందలో అయితే doctor Pattabhi red cross blood bank ఇది ఉంది. మీరు ఎప్పుడు కావాల్సి వచ్చినా మమ్మల్ని సంప్రదిస్తే మా దగ్గర దాదాపుగా బ్లడ్ ఉంటుంది. ఒకవేళ లేకపోయినా కూడా మేము దాతలను సంప్రదించి వాళ్ళ ద్వారా సేకరించి మీకు అందజేస్తాం తప్పితే మీరు ఎట్టి పరిస్థితుల్లో మోసపోవద్దు. దయచేసి ప్రాణాలు కాపాడుకోవాలంటే మన దగ్గర ఇక్కడికి వచ్చేసి బ్లడ్ తీసుకోవాలి కోరుతుంది. మీకు కావాల్సినటువంటి 3 యూనిట్లు కూడా మన బ్లడ్ బ్యాంకు రెడీగానే ఉంది, మీరు తీసుకెళ్ళండి. ఆ రేటు కూడా గవర్నమెంట్ నిర్ణయించిన ధరలే ఉంటాయి. మా దగ్గర ఎక్కువ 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 పరిస్థితి తీసుకునే పరిస్థితే ఉంది. తీసుకెళ్ళండి.